కర్నూలు జిల్లా ఆదోని మండలంలో బల్లెకల్లు గ్రామంలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, గ్రామ అభివృద్ధి జరగాలంటే సచివాలయ సిబ్బందిగా బాగా పనిచేయాలంటే, వాలంటరీ వ్యవస్థ బాగుండాలంటే, అమ్మ ఒడి, విద్యా దీవెన, రజకులకు, నాయి బ్రాహ్మణులకు అందరూ బాగుండాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించుకోవాలని, మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని కోరారు. ప్రతి పేద విద్యార్థులకు పెద్దపీట వేసింది జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మరియు ఎంపీటీసీ అభ్యర్థి, గ్రామ యువకులు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు నీటి వసతి కల్పించిన పరిస్థితి మన ద్వారా ఉందని చెప్పేసి కూడా మీ అందరూ చెప్తా ఉన్నాను. దాదాపు నూట ముప్పై ఎకరాలు ఈరోజు రైతులకి పైప్ లైన్ ద్వారా సహకరించిన పరిస్థితి ఈ ఊర్లో ఉందని చెప్పేసి నా ద్వారా జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా కూడా ఈరోజు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసే బాధ్యత మీద ఉంది. ఎక్కడో వలస పక్షిగా వచ్చి ఈడ నిలబడి మూడు జెండాల తరపున నిలబడినటువంటి పార్సార్థికి మాత్రం ఓటు వేద్దాడు. ఏ రోజు కూడా అబద్ధాలు చెప్పుకుంటే ఈ పది పదహైదు రోజులుగా గడుపుతా ఉన్నాడు. దాదాపుగా పదహైదు రోజుల నుంచి ఎక్కడికి వచ్చినా కూడా అబద్ధాలు మాటలు చెప్పి కాలయాపన చేస్తా ఉన్నాడు. ఏదో ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. ఏదున్నా కూడా ముఖ్య మన మోడీ గారి దగ్గర డబ్బు తెస్తా అంట, ఖర్చు పెడతా అంట, డెవలప్మెంట్ చేస్తా అంట. అంటే ఈయన మోడీ ఏమన్నా ఈ సంఖలో ఉన్నాడా? ఇంకేం సంఖలో ఉండి ఏమన్నా అన్ని చెక్కలు పెట్టుకుని రెడీగా ఉంటాడా? తేండి ఇస్తాను రాండి అని. ఏదన్నా ప్రగల్భాలు అబద్ధాలు చెప్పే దాంట్లో మనగాడు. అందుకే ఏదున్నా కూడా ఇలాంటి వ్యక్తిని నమ్మద్దండి. చిత్తూరు వాడు మాత్రం నమ్మద్దండి దయచేసి. ఎందుకంటే చిత్తూరు వాడు బాగా డేంజర్ వాడు. ఏదున్నా రామారావునే వెన్నుపోటు పొడిచిన వాడు మనం ఒక లెక్క కాదని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వాడిని తరిమి కొట్టాలి. ఎందుకంటే బీసీ వాల్మీకి మన జిల్లా వాడు రామయ్య అని చెప్పేసి కూడా చెప్పడం చేద్దాం.